నల్గొండ జిల్లా కోర్టుల తీర్పులు వరుసగా సంచలనం రేపుతున్నాయి. నేడు నల్గొండ ఫ్యామిలీ కోర్టులో వెలువడిన తీర్పుతో రౌడీ షీటర్గా ఉన్న మెంటల్ రాజేష్ కు జీవిత ఖైదు శిక్ష ఖరారయ్యింది. మొత్తం 18 కేసుల్లో నిందితుడుగా ఉన్న రాజేష్ పై సమగ్ర దర్యాప్తు జరిపి, సాక్ష్యాలను సమకూర్చి చివరకు కోర్టు ఈ తీర్పు వెలువరించింది. ఈ కేసులో న్యాయం సాధించేందుకు ఎటువంటి ఒత్తిడులకు లొంగకుండా కృషి చేసిన పోలీస్ అధికారులను జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవార్ ప్రత్యేకంగా అభినందించారు. ఒకదాని తర్వాత ఒకటి వెలువడుతున్న ఈ తీర్పులు నేరాలకు పాల్పడే వారికి గట్టి హెచ్చరికగా నిలుస్తున్నాయి.
అందరికీ నమస్కారం. నేను మీ నల్గొండ ఎస్పీ శరత్ చంద్ర పవార్. ఇవాళ మనకి నల్గొండ టూ టౌన్లోని crime number 157/2014 murder కేసులో ఫ్యామిలీ కోర్ట్ నల్గొండ ఇవాళ మనకి లైఫ్ కన్విక్షన్ ఇవ్వడం జరిగింది. దీంట్లో అక్యూజ్డ్ ఉన్న మెంటల్ రాజేష్ అనే పర్సన్ మీద ఆల్రెడీ 18 కేసులు ఉన్నాయి. అతని మీద రౌడీ షీట్ కూడా నడుస్తున్నది. ఇది అతని ఫస్ట్ కన్విక్షన్ రావడం జరిగింది. ఇది కూడా లైఫ్ కన్విక్షన్ వచ్చింది. దీనికి సంబంధించి ఎంతటి వారైనా, ఎవరైనా సరే, ఎటువంటి తప్పు పనులు చేసినా కూడా ఎన్ని కేసులు రిజిస్టర్ అయిన తర్వాత కంపల్సరీగా శిక్ష పడుతుందని చెప్పేసి is a very good example. ఈసారి ఈ సంవత్సరం ఒకటే మనకి నల్గొండ జిల్లాలో 21 కన్విక్షన్స్, 20 ఇయర్స్ కన్నా ఎక్కువ వచ్చినాయి. అందులో తొమ్మిది లైఫ్ కన్విక్షన్స్, ఒక రెండు డెత్ పెనాల్టీస్ రావడం జరిగింది. So I congratulate all my officers, investigating officers, SHOs, prosecution team కూడా. అందరూ కూడా కలిసి ఎటువంటి ఎంతటి కేసు అయినా కూడా ఎక్కడ కూడా భయపడకుండా, ఎక్కడ కూడా ఇన్ఫ్లుయెన్స్ కాకుండా మంచిగా ప్రాసిక్యూషన్ చేసి కన్విక్షన్ తీసుకొచ్చినందుకు అందరికీ కూడా I convey my congratulations. Thank you.